Welcome to Appa News. Jukkal నియోజకవర్గం డోంగ్లీ మండలంలో వరద ప్రభావిత ప్రాంతాలను మాజీ ఎమ్మెల్యే హన్మంత్ షిండే పర్యటించారు. సిర్పూర్, టాక్లీ గ్రామాల్లో వరదలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలను స్వయంగా కలుసుకుని వారికి మనోధైర్యం కల్పించారు. బాధితులకు అవసరమైన సౌకర్యాలు అందుతున్నాయా లేదా అని అధికారులను అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా మాజీ ఎమ్మెల్యే షిండే మాట్లాడుతూ రైతులు, కౌలు రైతులు, మహిళామణులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇప్పటికీ అమలు కాలేదని విమర్శించారు. 2 సంవత్సరాలుగా బాకీగా ఉన్న పంట నష్ట పరిహారాన్ని ముఖ్యంగా ముంపు ప్రభావిత గ్రామాల రైతులకు వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ వరద బాధితుల పక్షాన నిలుస్తుంది. రైతు, కౌలు రైతు, మహిళామణులందరికీ న్యాయం జరగాలని మా పోరాటం కొనసాగుతుంది అని హనుమంత్ షిండే స్పష్టం చేశారు. వరద బాధితుల పట్ల తన సానుభూతిని తెలియజేసి అవసరమైన సాయం అందే వరకు పక్కనే నిలుస్తామని హామీ ఇచ్చారు.
ఇప్పుడు డోంగ్లీ మండలం లింబూర్ గ్రామానికి సమీపంలో ఉన్నాం. ఈ గ్రామానికి అటువైపులా ఉన్నటువంటి లేండి, అదేవిధంగా ఇటు సైడ్ ఉన్నటువంటి లోకల్ వాగు వల్ల మనం చూస్తూ ఉన్నాం. ఆ గ్రామానికి వెళ్ళడానికి ఇటు నుంచి నీళ్ళే ఉన్నాయి. అటు నుంచి మద్నూర్ నుండి రావడానికి కూడా తడిపర్గ తర్వాత అక్కడ కూడా నీళ్ళే ఉన్నాయి. ఆ గ్రామస్తులు ఈరోజు ఇప్పుడు ప్రస్తుతం మొత్తం జల దిగ్బంధంలో ఉన్నారు. అంతేకాకుండా ఈ లేండి వాగు ఉధృతి వల్ల, ఆ వాగు ఉధృతి వల్ల లోకల్ వాగు కూడా వెనక్కి నీళ్లు తనకొచ్చే విధంగా ఈరోజు మంచి పంటలు, సోయా, కందులు, ఈ పంటలన్నీ కూడా మరి నష్టానికి గురి కావడం జరుగుతూ ఉంది. కాబట్టి నేను ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఇటు లేండి వాగు వల్ల దాని ఉధృతికి లోకల్ వాగులు సహకరించడం కాకుండా అటు కౌలాస్నాలా ప్రాజెక్టు గేట్లు ఎత్తడం వల్ల, అదేవిధంగా నిజాం సాగర్ ప్రాజెక్టులో గతంలో దాదాపు 50 సంవత్సరాల వరకు ఇటువంటి ఇంత పెద్ద వరద మనం చూడలేదు. వరద ముంపుకు గురి అయినటువంటి రైతులకైనా ఈ రైతు బంధు విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వర్షాలు తగ్గుముఖం పట్టగానే మరి సంబంధిత వ్యవసాయ రెవెన్యూ అధికారులను పురమాయించి ఈరోజు ఏదైతే రైతుకు ఈ ముంపు వల్ల మరి నష్టం జరిగిందో ఇటువంటి నష్టాన్ని ప్రతి ఎకరా లెక్కబెట్టి వారికి తగిన నష్టపరిహారం అందించాలని ఈ సందర్భంగా జుక్కల్ నియోజకవర్గ రైతుల తరఫున నేను ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను.